మిత్రులారా, లో ఉన్న విమానాశ్రయాల్ని, ఓడరేవుల్ని ఏ ఒక్కటి మిగిల్చకుండా మోడీ సర్కార్ ఆదాని అంబానీలకు ఒప్పజెప్పాడు. మిగిలిన రంగం వ్యవసాయ రంగం. ఈ వ్యవసాయ రంగాన్ని ఆదాని అంబానీలకు ఒప్పజెప్పడానికి మూడు రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చాడు. రెండవది విద్యుత్ సవరణ బిల్లును తీసుకొచ్చాడు. వీటికి వ్యతిరేకంగా 13 మాసాలు ఢిల్లీ కేంద్రంగా 500 రైతు సంఘాలు ఐక్యంగా సంయుక్త కిసాన్ మోర్చా నాయకత్వాన ఆందోళన చేస్తే, పంజాబు, హర్యానా, ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని నిండు పార్లమెంట్లో మూడు చట్టాలని నేను ఉపసంహరించుకుంటున్నాను అని చెప్పి దేశ ప్రజలకు, రైతాంగానికి క్షమాపణ చెప్పాడు. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో క్షమాపణ చెప్పి మళ్ళీ ఒక్కడుగు వెనకకి వేసి రైతులకు మోసం చేసి ఏదైతే మూడు నల్ల చట్టాలకు బదులుగా మరో రూపంలో ఈరోజు నూతన మార్కెట్ విధానాన్ని తీసుకొచ్చేసి కార్పొరేట్లకు ఒప్పజెప్పుతా అని చెప్పేసి చూస్తాం. దీనికి నిరసనగా నవంబర్ 26వ తేదీన ఢిల్లీ కేంద్రంగా శంభు సరిహద్దున జగ్జీత్ సింగ్ దలేవాలా అని ప్రముఖ పెద్ద రైతు నాయకుడు అమర నిరాహార దీక్ష చేస్తూ ఉంటే కనీసం పట్టింపు లేకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు. తన ఆరోగ్యం క్షీణించింది, రేపో మాపో అనే పరిస్థితిలో ఉంది. ఒకవేళ రైతు నాయకుడు మరణం చెందితే దీనికి బాధ్యత ఈరోజు మోడీ సర్కార్ అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అందుకనే ఈరోజు మేము కలెక్టర్ గారి ద్వారా, నిజామాబాద్ కలెక్టర్ గారి ద్వారా రాష్ట్రపతి గారికి, గౌరవనీయ రాష్ట్రపతి గారికి వెంటనే జోక్యం చేసుకొని ఈ అమరణ నిరాహార దీక్ష చేసే రైతు నాయకుడిని విరమింపజేయాలంటే నువ్వు రాసిచ్చిన హామీలు అమలు చేస్తానని రైతు నాయకులతో చర్చించి హామీ ఇచ్చి తనని బతికించాలని చెప్తున్నాం. లేకపోతే రేపు జరగబోయే తన ప్రాణ అపాయానికి ఇలా ఏమైనా జరిగితే చాలా పెద్ద ఎత్తున రైతాంగం రోడ్డు మీదకి వచ్చి నీ అంతు చూస్తుందని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. కట్ చేసి.